Stall number one seventy eight, one seventy నైన్లో ఛాయా బుక్ పబ్లికేషన్స్ వారు పెట్టుకున్నారు. ఛాయా బుక్ పబ్లికేషన్స్ నిర్వాహకులతో మాట్లాడి ఈ స్టాల్లో ఏ ఏ పుస్తకాలు అందుబాటులో ఉంటాయి, ఈ స్టాల్ యొక్క ప్రత్యేకత ఏంటి అని తెలుసుకుందాం. ముందుగా అన్న, ఈ స్టాల్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఛాయా గత రెండు మూడు సంవత్సరాలు ఎక్కువగా అనువాదాలు తీసుకుని వస్తుంది. మొన్నటి అంటే కిందటి సంవత్సరం వరకు ఎక్కువగా దేశీయ అనువాదాలు తీసుకొచ్చాం, కన్నడ, తమిళ, మరాఠీ అట్లా. ఈ సంవత్సరం నుండి ప్రపంచ సాహిత్యాన్ని అంటే వివిధ ప్రపంచంలో ఉన్న వివిధ భాషలు, నార్వేజియన్, ఫినిష్, డచ్. మనకు ఇంటర్నేషనల్ సాహిత్యం అంటే ఇంతకుముందు ఎక్కువగా మనకు రష్యా సాహిత్యం వచ్చేది, కొద్దిగా యూరోపియన్, అమెరికన్ సాహిత్యం వచ్చేది. అంతే తప్పితే ఈ జర్మన్ కానీ మిగిలిన కానీ ఒక కాఫ్కా తప్ప మిగిలిన రైటర్స్ అట్లా వచ్చింది ఏం లేదు. సో ఛాయా ఈ సంవత్సరం నుండి విదేశీ అనే ఒక డెడికేటెడ్ సిరీస్ లాంచ్ చేసి ఒక ఇరవై ఐదు పుస్తకాలకు మేము రైట్స్ అక్వైర్ చేసాం. దాంట్లో ఐదు పుస్తకాలు ఇప్పుడు వచ్చాయి. ఈ ఐదు కూడా చాలా భిన్నమైన భాష నుండి, నార్వేజియన్ నుండి బాబిగాడి వీరచరితం అని వచ్చింది. అట్లే మెరుపు అని ఇంకొక నవల వచ్చింది. ఆ మెరుపు ట్వంటీ త్రీలో నోబెల్ వచ్చిన యున్ ఫోసా రాసిన పుస్తకం. యున్ ఫోసా చాలా డిఫరెంట్గా రాసేటువంటి రచయిత. ఆయన ఒక ఎనిమిది పుస్తకాలు రాశాడు సెప్టాలజీ అనే పేరుతో. ఆ ఎనిమిది పుస్తకాలు ఒకటే వాక్యంగా ఉంటుంది, ఎక్కడ ఫుల్ స్టాప్ లేకుండా ఉంటుంది. ఈ మెరుపు డెబ్బై ఐదు పేజీల పుస్తకం. ఈ పుస్తకం మొత్తం ఒకటే పేరాగా ఉంటుంది. దీంట్లో పేరాలు డివిజన్ చేయడం ఇదంతా ఉండదు. డెబ్బై ఐదు పేజీలు సింగిల్ పేరా. సో అట్లా తను డిఫరెంట్గా రాస్తాడు. ఇట్లా ఒక స్టైల్ కథలో కానీ కథనంలో కానీ కొత్తగా భిన్నమైనటువంటి సాహిత్యాన్ని తీసుకుని రావాలనేది, లిటరీ వాల్యూ ఉన్న సాహిత్యాన్ని తీసుకుని రావాలనేది ఛాయ అనుకుంటూ ఎక్కువ తీసుకొస్తుంది. అట్లే అది హృదయ దీపం, హార్ట్ ల్యాంప్ అని ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ బుకర్ వచ్చింది బాను ముస్తాక్. సో దక్షిణాది భారతదేశానికి మొదటిసారిగా బుకర్ వచ్చింది. దాన్ని సెలబ్రేట్ చేద్దామని వెంటనే పుస్తకం యాక్చువల్గా అది లాంగ్ లిస్ట్ అయినప్పుడే ఈ పుస్తకంలో ఏదో ఉందని అనిపించి మేము రైట్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఇది బుక్ ఫేర్కి వచ్చేసింది. ఇది హీలరు, జార్సిటీ, ఇవి రెండు నార్డిక్ క్రైమ్ థ్రిల్లర్స్. తెలుగులో మనకు అప్పుడెప్పుడో వచ్చిన షాడో లాంటివి తప్పితే కొద్దిగా స్పై ఫిక్షన్, డిటెక్టివ్ ఫిక్షన్ నిజానికి తెలుగులో చాలా తక్కువ. ఇది జార్సిటీ అని ఇప్పటివరకు నలభై భాషల్లో పోయింది. ఇది ఐస్లాండిక్ డిటెక్టివ్ ఫిక్షన్. అది హీలర్ అని crime thriller, dystopian crime thriller fiction. ఇది ఒక పదమూడేళ్ల పిల్లగాడి కథ. ఇది నార్వేజియన్ నుండి వచ్చింది. ఇది మనుషులు మాయమయ్యే కాలం అని అమెరికన్ రైటింగ్, కాకపోతే తెలుగు సమాజంలో చాలా తెలిసినటువంటి శ్రీలంక తమిళ ఉద్యమ నేపథ్యంలో రాయబడ్డ రాసినటువంటి నవల. శ్రీలంకలో తమిళ మూవ్మెంట్ ఎట్లా పుట్టింది, అది ఎట్లా అంతరార్థమైంది, ఆ చరిత్ర అంతా దాంట్లో ప్రోస్ అండ్ కాన్స్ రెండు వైపులు రాసింది. నిజానికి మనం ఉన్నప్పుడు సాహిత్యంలో ఎప్పుడే కానీ రచయితలు ఒకవైపు తీసుకొని రాస్తారు కదా, ఇది అట్లా ఒక బ్యాలెన్సింగ్ పొజిషన్ తీసుకొని రెండు వైపుల నుండి రాసినటువంటి. నిమ్మినీలం అధోలోకం, జయమోహన్ రైటింగ్స్. జయమోహన్ మనకు పొన్నియిన్ సెల్వన్ సినిమాకు రైటర్గా, అట్లా చాలా సినిమాలకు తను సెలబ్రేటెడ్ రైటర్. తమిళంలో అయితే తను కథకుడిగా, నవలగా, నవలాకారుడిగా ఎక్కువగా పరిచయం. అట్లా జయమోహన్ రచన చాలా. ఈ సంవత్సరం కూడా ఎక్కువ అనువాదాలు ఉన్నాయి, అట్లే ఒరిజినల్స్ కూడా ఉన్నాయి. ఛాయా వేసిన చాలా పుస్తకాలకు అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇది రామేశ్వరం కాకులు ట్వంటీ త్రీలో దీనికి సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. మైరావణ ఈ సంవత్సరం యువ పురస్కారం వచ్చింది. ప్రసాద్ సూరి ఇరవై ఏళ్లకు రాయడం మొదలుపెట్టాడు. ఇరవై ఐదో ఏటా తనకి ఈ పురస్కారం వచ్చింది. He's the youngest person who got Sahitya Akademi Yuva Puraskar. So ఛాయాలో ఎక్కువగా లిటరీ ఫిక్షను, జాన్రా ఫిక్షను కోరుకునే వాళ్ళు, అంటే నార్మల్గా కాస్త పాపులిస్టిక్ ఫిక్షన్ నుండి పక్కకు వచ్చి కొత్తగా ఏదైనా చదవాలి అనుకునే వాళ్ళు, కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు, జానరా ఫిక్షన్ కోరుకునే వాళ్ళు రావచ్చు. ఎక్కువ హిస్టారికల్ ఫిక్షన్ నుండి మొదలు పెడితే మనకు అన్ని రకాల జానరాస్ ఛాయలో దొరుకుతాయి. అసలు భిన్నమైన సాహిత్యాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైనా, లిటరీ వాల్యూ ఉన్న సాహిత్యాన్ని కోరుకునే వాళ్ళందరికీ ఇంటి నుండి ఇంటర్నేషనల్ దాకా అనేక భాషల సాహిత్య సంగమానికి తెలుగు వేదిక ఛాయ.